Mahalakshmi group of companies Hyderabad నుండి మేము malakshmi polymers private limited ఒకటి manufacturing unit and Chiraharit private limited Hyderabad execution కంపెనీగా, తర్వాత డిస్ట్రిబ్యూటర్షిప్ గురించి Vasavi building materials private limited Secunderabad రాణిగంజ్లో మా బ్రాంచ్ ఉంది. ఇలా distributorship plus execution and production side మూడు రకాలుగా మేము పనిచేస్తున్నాము రైతుల గురించి. రైతుల గురించి ముఖ్యంగా మేము స్ప్రే ప్యాటర్న్ ఇరిగేషన్, వరద బాధిని ఫ్లడ్ ఇరిగేషన్ చేసుకునే దానికి బదులుగా స్ప్రే ప్యాటర్న్కి కనుక కన్వర్ట్ చేసేస్తే మైక్రో స్ప్రింక్లర్స్ కానీ, మినీ రెయిన్ గన్స్ కానీ, రెయిన్ గన్స్ ఇటువంటి పద్ధతులపైన రైతులు అవలంబించినట్లయితే వాళ్ళకు ఒక ఎకరాకు వచ్చే నీరు వరద పద్ధతిలో పారించుకున్నటువంటి నీళ్లు 3 నుండి 4 ఎకరాలకు రావడానికి అవకాశం ఉంటుంది. వాణిజ్య పంటలైనటువంటి ఆరుతడి పంటలు, పప్పు దినుసులు, తృణధాన్యాలు, ఆయిల్ సీడ్స్, నూనె గింజలు ఇటువంటి వాణిజ్య పంటలని ఒక ఎకరా వరి సాగుకు అయ్యే నీటితోటి 3-4 ఎకరాలకు సరిపోయే ఈ వాణిజ్య పంటల వైపు రైతులను మళ్లించడానికి చాలా అద్భుతంగా రెయిన్ గన్ ఇరిగేషన్ సిస్టమ్ పనిచేస్తుంది. ఈ rain gun irrigation system successful functioning కొరకు మా అనుభవం 30 సంవత్సరాల అనుభవజ్ఞులైనటువంటి వ్యవసాయ ఇంజనీర్ల టీము ఈ కంపెనీలో డైరెక్టర్స్గా ఉన్నాము. మేము రైతులకి పరిష్కారాల మార్గంలో పరిష్కారాలు అందించడంలో భాగంగా మాత్రమే పనిచేస్తున్నాము. ఏదో మెటీరియల్స్ని కేవలం అమ్ముకోవడం గురించి అసలు ప్రయత్నం చేయడం లేదు. మా అనుభవాన్ని రైతులు ఖచ్చితంగా నిజాయితీగా వారికి ఉపయోగపడాలనే ఆకాంక్ష, అభిలాషతోటి మేము గత దశాబ్దం నుంచి ఈ గ్రూప్లో వివిధ టెక్నాలజీస్ని తీసుకొచ్చాము. గత దశాబ్దాల తరబడి ఇప్పుడు ఉపయోగిస్తున్నటువంటి పీవీసీ పైప్ లైన్స్ ఒక అనతి కాలంలో ఒక 10-15 సంవత్సరాల తర్వాత వాళ్ళు ప్రెజరైజ్డ్ సిస్టమ్స్కి మారినప్పుడు పలు రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ అవి పలు సందర్భాలలో పగిలిపోతుండడం గమనించాము. దానికి ప్రత్యామ్నాయంగా ఈరోజు హైడెన్సిటీ పాలిఇథిలిన్ పైప్స్ని, హెచ్డిపి పైప్స్ని ప్రత్యామ్నాయంగా వాళ్ళు వాడుకోవడానికి మేము చాలా అత్యుత్తమమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఎలక్ట్రోఫ్యూజన్ ఫిట్టింగ్స్. ఈ ఎలక్ట్రోఫ్యూజన్ ఫిట్టింగ్స్ అనేది కాపర్ వైర్ మౌల్డెడ్ ఫిట్టింగ్స్, పీవీసీలో టీలు, ఎల్బోలు ఎలా అయితే ఉన్నాయో అన్ని రకాల ఫిట్టింగ్స్ ఈ హైడెన్సిటీ పాలిథిలిన్ ఎలక్ట్రోఫ్యూజన్ విధానంలో కూడా ఎలక్ట్రోఫ్యూజన్లో ఈ ఫిట్టింగ్స్ అన్నీ ఉన్నాయి. దీంట్లో కాపర్ వైర్ మౌల్డెడ్ ఉంటుంది. దీని నుంచి బయట నుంచి ఎక్స్టర్నల్ ఇలా జాయింటింగ్ మెథడ్ లోపల ఇలా టీలు, ఎల్బోలలో వీటిని స్క్రాప్ చేసి ఇలా పెట్టేసి ఎలక్ట్రోఫ్యూజన్ బయట నుంచి ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇచ్చేస్తే ఫ్యూజన్ అయిపోయి లోపల పర్ఫెక్ట్ జాయింటింగ్ ఇలా పడుతుంది. ఇలా వెల్డింగ్ చేయబడినటువంటి పైపు తీసి చూస్తే వెల్డ్ చేయబడిన పైపు మనం డిఫరెన్షియేట్ చేయలేం. కప్లర్కి ప్లస్ పైప్కి మధ్యలో తేడా లేకుండా అంత మాలిక్యూల్స్ అన్ని ఇంటిగ్రేట్ అవుతూ చాలా అద్భుతమైనటువంటి జాయింటింగ్ విధానం. ఈ జాయింటింగ్ విధానం నేను చూసిన తర్వాత before this jointing method HDP pipe చూసి వివిధ విధానాలలో కాల్చి అంటించడము, నిప్పల్స్ ఎక్కించి ఫ్లాంజ్లు వేయడము, ఇటువంటి అన్ని చూసినప్పుడు నాకు భయం వేసేది. హెచ్డిపి పైపు ఎలా ఒకవేళ రిపేర్ వస్తే ఎలా చేయాలనే భయం వేసేది. అయితే ఇప్పుడు ఈ జాయింటింగ్ విధానం చూసిన తర్వాత హై ప్రెషరైజ్డ్ ఇరిగేషన్ సిస్టమ్స్, అక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి pressurised irrigation system, rain guns permanent శాశ్వతంగా అండర్ గ్రౌండ్ పంపిణీ వ్యవస్థను మొత్తం పైపులని లోపలేసేసి ఆ రెయిన్ గన్స్ పెట్టడానికి పిల్లర్స్ని నిర్మించి ఆ పిల్లర్స్ మీద గన్స్ని శాశ్వతంగా ఉంచి ఆటోమేషన్ చేసి మనం కంప్యూటర్ ప్రోగ్రామింగ్ తోటి కూడా పొలంకి పోకుండా ప్రతి అంగుళాన్ని సమానంగా తడిపే విధానం నుండి రైతులు డబ్బులు అంత ఖర్చు పెట్టలేనటువంటి వాళ్ళకి మాన్యువల్గా ఆపరేట్ చేసుకునేటందుకు పిల్లర్ల మీద గన్లు మార్చుకునేటువంటి సెమీ పర్మనెంట్ ఇరిగేషన్ సిస్టమ్ని, రెయిన్ గన్ ఇరిగేషన్ సిస్టమ్ని, అది కూడా భరించలేనటువంటి రైతులకు, సామాన్య రైతులకు వాళ్ళ బోర్ దగ్గర అందుబాటులో ఉన్న నీళ్లతోటి మా పోర్టబుల్ సిస్టమ్ అంటే మార్చుకునేటందుకు పైపులు ప్లస్ ఈ గన్ విత్ సిస్టమ్ మార్చుకునేటందుకు చాలా సులభమైనటువంటి విధానంలో మార్చుకునేటందుకు లైట్ వెయిట్, చాలా తేలికగా 8 నుండి 10 కిలోలు ఉండేటువంటి ఈ రెయిన్ గన్ని ప్రతి చిన్న సామాన్య రైతు కూడా ఆయన బోర్ కింద తీసుకెళ్ళి నీరు వరద పద్ధతిలో ఫ్లడ్ ఇరిగేషన్కి బదులు ఈ అద్భుతంగా ఈ రెయిన్ గన్కి పంపు సెట్ ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది. దాంట్లో పంప్ సెట్ సూటబిలిటీస్ లేకనే రెయిన్ గన్స్ ఇప్పటి వరకు భారతదేశం మొత్తంలో ఇవ్వబడేటువంటి రైతులు తమ ఆసక్తితోటి ఆ వీడియోస్ అవి ఇవి చూసి కొనుగోలు చేసినటువంటి వాళ్ళ దగ్గర 70 నుంచి 80% సందర్భాలలో అవి పనిచేయని వైనం. ఎందుకంటే పంపు మీద అవగాహన రైతుకు ఉండదు కనుక ఇప్పుడు మేము ఈ పంప్ సెట్ మీద అవగాహన కల్పిస్తూ ఈ రెయిన్ గన్ పర్ఫెక్ట్గా నడిచేటువంటి వాళ్ళ గైడెన్స్ చేస్తూ ఈ మినీ రెయిన్ గన్స్ని కూడా సామాన్య రైతాంగానికి అందుబాటులోకి తెచ్చాం. అయితే ఇక్కడ గన్స్ కొనుక్కోవడం కంటే ముఖ్యంగా కొనుక్కోబడిన గన్ని పొలం మూలల మీద పెట్టి పావు సర్కిల్, బౌండరీ మీద పెట్టి అర్ధ సర్కిల్, అంటే ఈ నుంచి 80 ఫీట్ల రేడియస్ తోటి ఒక గన్ కొట్టినప్పుడు మళ్ళీ ఆ 80 ఫీట్ల దగ్గరే గన్ పెట్టి మళ్ళీ పడ్డదాని మీద నీళ్లు పడే విధంగా, పడిన దాని మీద నీళ్లు మళ్ళీ ఓవర్లాప్ జరిగే విధంగా మూల మీద పెట్టినప్పుడు పావు సర్కిల్ అయితే 20 నిమిషాలు, బౌండరీ మీద పెట్టినప్పుడు అర్ధ సర్కిల్ కొట్టినప్పుడు 40 నిమిషాలు, లోపల పెట్టినప్పుడు 1 గంట 20 నిమిషాలు. ఆ పద్ధతిని అవలంబిస్తే ప్రతి అంగుళము సమానంగా తడపబడుతూ ఇట్లా 4 పొజిషన్ల మధ్యలో ఈ పద్ధతిలో అవలంబించినప్పుడు 1 ఇంచు తడుపుతుంది అనమాట. ఈరోజు 1 ఇంచు తడిపితే మళ్ళీ 5 లేదా 6 రోజులకు వాతావరణాన్ని బట్టి, పంట వయస్సును బట్టి మళ్ళీ ఒక పదునిచ్చుకోవచ్చు. ఈ మినీ రెయిన్ గన్ సిస్టమ్ని కానీ ఆ పర్మనెంట్ సిస్టమ్ని కానీ ఏవైనా సరే టైమింగ్స్ పాటిస్తూ ప్రెజర్ దగ్గర, ప్రెజర్ అనగానే చాలామంది మాకు 2 ఇంచుల ప్రెజర్, 3 ఇంచుల ప్రెజర్ ఉందని నీళ్ళని చెప్తున్నారు. అది డిశ్చార్జ్ నీటి మోతాదు. ప్రెజర్ అంటే ప్రెజర్ నడిచేటప్పుడు, ఈ సిస్టమ్ నడిచేటప్పుడు ఇందులో పెడితే ఇక్కడ ప్రెజర్ గేజ్ 2.5 చూసేటట్టుగా పంపు స్టేజ్లని సరి చేసుకోవాల్సి వస్తుంది. ఆ పంపు స్టేజ్లకు కావాల్సిన గైడెన్స్ కానీ, మీరు పర్మనెంట్గా వేసుకున్నటువంటి డిజైన్ల గురించి కానీ, బోర్లో పంపు బిగించుకోవడానికి కావాల్సిన మీకు ఎటువంటి గైడెన్స్కైనా కానీ మమ్మల్ని మీరు ఎల్లవేళలా సంప్రదించవచ్చు. ఇది gun with stand with gun వచ్చేసి 6,500, 25 పైపులతో కలిపి ఒక యూనిట్ 25,000 రూపాయలు. ఇవి Central Research Institute for Dryland Agriculture Mancherial, Vikarabad, Adilabad జిల్లాలలో ఈ టెక్నాలజీని ప్రమోట్ చేయడానికి మా దగ్గర ఒక 3-4 లోడ్స్ మెటీరియల్ తీసుకెళ్ళి కూడా ఫార్మర్స్ దగ్గర అమ్మాం. పీవీసీ పైప్ లైన్స్ గతంలో అంటించినవి, వాటికి అంటించిన రోజున మీరు దాన్ని పేపర్ కొట్టి అంటించకపోవడము, సొల్యూషన్ పవర్ఫుల్ ఉందా లేదా వితిన్ 6 మంత్స్ వాడకపోవడము, ఇప్పుడు ఆ పంపు నెట్టే సామర్థ్యం సరిపోయిన సందర్భాలలో పైపులు ఊడిపోవడం జరుగుతుంది. అందువల్ల మీకేమన్నా సలహాలు సంప్రదింపులు కావాల్సి ఉంటే మనది 98 GV Ramana Reddy నా పేరు, mtech వ్యవసాయ ఇంజనీరింగ్, 9848045913, 9848045913 నా కార్డు కూడా ఇస్తున్నాను.